ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. దేశం కోసం పనిచేస్తున్నామనే భావన క్రమేపీ ప్రేరణగా మారుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశ ప్రజాస్వామ్యంలో పత్రికా రంగం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తోందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. భారత అంతరిక్ష కేంద్ర నిర్మాణ పనులు 2035 నాటికి పూర్తి అవుతాయని ఇస్రో చైర్మన్ వి నారాయణన్ తెలియజేశారు. టోక్యోలో జరుగుతున్న 2025 డెఫ్ ఒలింపిక్స్లో భారత షూటర్ ధనుష్ శ్రీకాంత్ స్వర్ణ పతకాన్ని గెలుచుకున్నాడు. వార్తల వివరాలు. దేశం కోసం పనిచేస్తున్నామనే భావన క్రమేపీ ప్రేరణగా మారుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సూరత్లోని భారతదేశపు తొలి బుల్లెట్ రైల్ స్టేషన్ను ప్రధానమంత్రి నిన్న సందర్శించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు బృందంతో జరిపిన సమీక్షలో ప్రధాని సంభాషిస్తూ బుల్లెట్ రైల్ ప్రాజెక్టును భారతదేశ అంతరిక్ష ప్రయాణంతో పోల్చారు. ఆనాటి తొలి ఉపగ్రహ ప్రయోగం భారత్ అంతరిక్ష రంగానికి బీజం వేసి నేటి వందలాది ఉపగ్రహ ప్రయోగాలకు ఎలా కారణమయ్యిందో, ఇప్పుడు చేపడుతున్న తొలి బుల్లెట్ రైల్ ప్రాజెక్టు కూడా భవిష్యత్తులో అద్భుత ప్రయోగాలకు నాంది అవుతుందని విశ్వసించాలన్నారు.
देखिए, जब तक मन में ये भाव नहीं आता है, मैं मेरे देश के लिए काम कर रहा हूं, मैं देश को एक नई चीज दे रहा हूं, जिसने पहला स्पेस सैटेलाइट छोड़ा होगा और आज सैकड़ों सैटेलाइट जा रहे हैं। ये जो आपके अनुभव है, अगर वो रिकॉर्डेड होंगे, एक ब्लू बुक की तरह तैयार होते हैं, तो देश में हम बहुत बड़ी मात्रा में बुलेट ट्रेन की दिशा में जाने वाले हैं। अगर इस प्रकार का कोई रिकॉर्ड आप मेंटेन करते हैं, भविष्य में स्टूडेंट्स के लिए भी काम आ सकता है। जिंदगी यहीं खपा देंगे, देश को कुछ देके जाएंगे।
జాతీయ పత్రికా దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. 1966 నవంబర్ 16న ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏర్పాటయ్యింది. దేశ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడంలో బాధ్యతాయుతమైన పత్రికా వ్యవస్థ పాత్రను పత్రికా దినోత్సవం తెలియజేస్తుంది. ఈ సందర్భంగా న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన జాతీయ పత్రికా దినోత్సవ వేడుకల్లో కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్, ఆ మంత్రిత్వ శాఖ కార్యదర్శి Sanjay Jaju, Press Council of India chairperson justice Ranjana Prakash Desai కూడా పాల్గొన్నారు. అనంతరం అశ్విని వైష్ణవ్ పాత్రికేయులతో మాట్లాడుతూ దేశ ప్రజాస్వామ్యంలో పత్రికా రంగం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తోందన్నారు. పత్రికా వ్యవస్థ విశ్వసనీయతను ఎలా బలోపేతం చేయాలి, అసత్య సమాచార వ్యాప్తిని ఎలా కట్టడి చేయాలనే అంశాలపై ఈరోజు చర్చించామని అశ్విని వైష్ణవ్ వెల్లడిస్తూ,
नेशनल प्रेस डे पर कंप्लीट प्रेस एंड मीडिया के जगत में जितने भी काम करने वाले हैं, जितने भी लोग जुड़े हुए हैं, उन सबको मैं बहुत बहुत हार्दिक अभिनंदन करता हूं, बधाई देता हूं। प्रेस का जो रोल है हमारे डेमोक्रेसी में, बहुत ही महत्वपूर्ण रोल है। इसीलिए आज नेशनल प्रेस डे पे मिस इन्फॉर्मेशन को कैसे काउंटर करें, प्रेस की क्रेडिबिलिटी को कैसे स्ट्रेंथन करें, उस थीम पे व्याख्यान रखा गया था।
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు మరో 7 ప్రయోగాలు లక్ష్యంగా పెట్టుకుందని చైర్మన్ వి నారాయణన్ తెలిపారు. వీటిలో ఒక వాణిజ్య కమ్యూనికేషన్ ఉపగ్రహ ప్రయోగం కూడా ఉందని వెల్లడించారు. వీటిలో PSLV, Gaganyaan మిషన్లు ఉన్నాయని, స్వదేశీ సాంకేతికత సహాయంతో తయారు చేసిన PSLV ప్రయోగం కూడా ఇందులో ఉందన్నారు. బెంగళూరులో ఆయన ఈరోజు PTI వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చంద్రయాన్ 4 మిషన్కు ప్రభుత్వం ఆమోదం తెలిపిందన్నారు. చంద్రుడి నుండి మట్టి నమూనాలను భూమికి తీసుకురావడమే దీని లక్ష్యమన్నారు. భారత అంతరిక్ష కేంద్ర నిర్మాణ పనులు మొదలయ్యాయని, వీటిని 2035 నాటికి పూర్తి చేయనున్నట్లు ఇస్రో చైర్మన్ తెలియజేశారు. మాహే శ్రేణి యాంటీ సబ్మెరైన్ యుద్ధ నౌక భారత నావికాదళంలోకి నవంబర్ 24న ప్రవేశించనుంది. ఈ నౌక 80% పైగా స్వదేశీ సాంకేతికతతో నిర్మితమయ్యింది. యుద్ధ నౌకల రూపకల్పన, నిర్మాణంలో పెరుగుతున్న భారతదేశపు నైపుణ్యాన్ని ఇది ప్రదర్శిస్తుంది. ఈ నౌక జలాంతర్గాములను ఛేదించేందుకు, తీర ప్రాంత గస్తీని నిర్వహించేందుకు రూపొందించబడింది. ఈ మాహే శ్రేణి యుద్ధ నౌక రూపకల్పన ఆత్మనిర్భర్ భారత్ చొరవ అత్యాధునిక దశను సూచిస్తోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారత్, ఖతార్ దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు, నూతన అవకాశాల అన్వేషణకు ఖతార్ మార్గదర్శకత్వాన్ని భారత్ విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ స్వాగతించారు. ఖతార్లో పర్యటించిన ఆయన మధ్యప్రాచ్య దేశాలు, పశ్చిమాసియా అభివృద్ధి వంటి ప్రపంచ సమస్యలపై దోహాలో ఖతార్ ప్రధానమంత్రి మొహమ్మద్ బిన్ అబ్దుల్ రెహమాన్ ఆల్ థానీతో సమావేశమయ్యారు. వాణిజ్యం, పెట్టుబడి, నూతన ఆవిష్కరణలు వంటి కీలక అంశాలపై ఇరు దేశాల మధ్య చర్చలు జరిగాయని జైశంకర్ సామాజిక మాధ్యమం వేదికగా తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 11 7800 నెంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల 28వ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు.
ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో ఈరోజు జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు. తమాల్పాడ్ ప్రాంతంలోని అడవిలో మావోయిస్టులు ఉన్నట్లు నిఘా వర్గాల సమాచారం మేరకు డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డు బృందం అక్కడికి చేరుకుని సెర్చ్ ఆపరేషన్ చేపట్టగా మావోయిస్టులు ఎదురుకాల్పులకు దిగారు. దీంతో ఈరోజు ఉదయం నుండి భద్రతా దళాలు మావోయిస్టుల మధ్య కాల్పులు జరుగుతున్నాయని పోలీసులు తెలిపారు. ఆ ముగ్గురు మావోయిస్టుల మృతదేహాలను సంఘటనా స్థలం నుంచి స్వాధీనం చేసుకున్నామని, వారిపై మొత్తం 15 లక్షల రూపాయల రివార్డు ఉందని Bastar range IGP P Sundarraj తెలిపారు. సంఘటనా స్థలం నుండి రైఫిల్, బీజీఎల్ లాంచర్లు, పేలుడు పదార్థాలు, ఇతర ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. అదనపు పోలీసు బృందాలను ఆ ప్రాంతానికి తరలించామని, సెర్చ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోందని వెల్లడించారు. భారతదేశం నుండి అమెరికా దిగుమతి చేసుకుంటున్న కొన్ని ఆహార పదార్థాలపై ఆ దేశ అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ సుంకాలను తగ్గించారు. ఈ చర్య వల్ల భారతదేశపు మామిడి, దానిమ్మ, టీ ఎగుమతులు ప్రయోజనం పొందే అవకాశం ఉంది. పరస్పర సుంకాల ప్రభావం లేని దిగుమతులలో ఉష్ణమండల పండ్లు, రసాలు, సుగంధ ద్రవ్యాలు ఉన్నాయని వైట్ హౌస్ ప్రకటించింది. ట్రంప్ గతంలో భారత్ నుండి చేసుకుంటున్న దిగుమతులపై 25% పరస్పర సుంకాలను విధించారు. రష్యన్ చమురు కొనుగోలు కారణం చూపి అదనంగా మరో 25% సుంకాన్ని జోడించారు. ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి ట్రంప్ గతంలో జెనరిక్ మందులను సుంకాల నుండి మినహాయించారు. దీనివల్ల అమెరికాలో సూచించిన జెనరిక్ మందులలో 47% సరఫరా చేసేందుకు భారతదేశానికి మార్గం సుగమమైంది. ఉత్తరప్రదేశ్ సోన్భద్రా జిల్లాలో నిన్న చోటు చేసుకున్న గని ప్రమాదంలో ఒకరు ప్రాణాలు కోల్పోగా 12 మందికి పైగా కార్మికులు చిక్కుకున్నారని అధికారులు తెలిపారు. వారిని రక్షించడానికి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, స్థానిక సహాయక బృందాలు యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తున్నాయి. సీనియర్ అధికారులు సంఘటనా స్థలంలో ఉండి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ఓబ్రాలోని బిల్లీ మార్కుండి గ్రామంలో ఉన్న కృష్ణా మైన్స్ క్వారీలో లోపల గోడ అకస్మాత్తుగా కూలిపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందని అదనపు డీజీపీ పీయూష్ మోర్దియా పాత్రికేయులకు వెల్లడించారు. టోక్యోలో జరుగుతున్న 2025 డెఫ్ ఒలింపిక్స్లో భారత షూటర్ ధనుష్ శ్రీకాంత్ స్వర్ణ పతకాన్ని ఈరోజు గెలుచుకున్నారు. ఎయిర్ రైఫిల్ విభాగంలో 252.2 పాయింట్లతో స్వర్ణ పతకాన్ని వరుసగా రెండవసారి కైవసం చేసుకున్నాడు. ఇక మహిళల ఎయిర్ రైఫిల్ విభాగంలో మహిత్ సంధు, కోమల్ వాంగ్మరే రజత, కాంస్య పతకాలను సాధించారు. శ్రీలంకలోని కొలంబో వేదికగా జరుగుతున్న అంధుల మహిళల టీ20 ప్రపంచకప్ మ్యాచ్లో భారత్ 8 వికెట్ల తేడాతో పాకిస్తాన్పై విజయం సాధించింది. పాకిస్తాన్ నిర్దేశించిన 136 పరుగుల లక్ష్యాన్ని కేవలం 10 ఓవర్లలో 2 వికెట్లను మాత్రమే కోల్పోయి భారత్ ఛేదించింది. దీంతో ఈ టోర్నమెంట్లో వరుసగా ఐదవ విజయాన్ని నమోదు చేసింది. దేశంలోని తూర్పు ఈశాన్య ప్రాంతాలలో రానున్న 2-3 రోజుల వరకు శీతల పరిస్థితులు కొనసాగుతాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దేశం కోసం పనిచేస్తున్నామనే భావన క్రమేపీ ప్రేరణగా మారుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశ ప్రజాస్వామ్యంలో పత్రికా రంగం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తోందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. భారత అంతరిక్ష కేంద్ర నిర్మాణ పనులు 2035 నాటికి పూర్తి అవుతాయని ఇస్రో చైర్మన్ vnarayanan తెలిపారు. టోక్యోలో జరుగుతున్న 2025 డెఫ్ ఒలింపిక్స్లో భారత షూటర్ ధనుష్ శ్రీకాంత్ స్వర్ణ పతకాన్ని గెలుచుకున్నారు. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.